ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 24వ తేదీ నుండి మార్చి 30వ తేదీ వరకు గల వార ఫలాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం ధనుస్సు రాశి వారికి బృహస్పతి 5వ ఇంట్లో ఉండడం వల్ల మీరు తగిన ప్రణాళికలతో పనిచేస్తే మీరు మీ లాభాల్ని రెట్టింపు చేయవచ్చు. తక్కువ వ్యవధి కుటుంబ పెద్దలతో మీకు మరియు ప్రియమైన వారికి మధ్య అపార్థాలు కలిగించే వివాదాస్పదమైన విషయాలపై వాదించకండి. ఈ వారం ప్రతి విషయంలో చాలా శుభప్రదంగా ఉంటుంది. సోమవారం మీ యజమాని మీ జీతం పెంచడానికి మరియు ప్రమోషన్ పొందడానికి ఉత్సాహంగా ఉంటారు. వృద్ధులు మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. కొత్త భాగస్వాముల వ్యాపారంలో చేరవచ్చు. మీరు ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం పొందుతారు. మేధోపరమైన చర్చల్లో పాల్గొంటారు. మీరు మీ కార్యాలయంలో గొప్ప గౌరవాన్ని పొందవచ్చు. పాత స్నేహితుల్ని కలుసుకోవడం ఆనందంగా ఉంటుంది. షేర్ మార్కెట్ మరియు కమిషన్ కి సంబంధించిన పనుల నుండి ప్రత్యేక ప్రయోజనాలు ఉంటాయి. బుధ గురువారాలు ముఖ్యంగా శుభప్రదంగా ఉంటాయి. ఇంకా ఇంట్లో గొడవలు జరిగే అవకాశం ఉంది. కొన్నిసార్లు కుటుంబానికి సంబంధించి అభద్రతా భావం ఉంటుంది. ఆదాయంతో పాటు ఖర్చులు కూడా భరించాల్సి వస్తుంది. తండ్రికి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. రాజకీయాలతో ముడిపడిన వ్యక్తులు వివాదాలకి దూరంగా ఉండాలి. సాధారణ దృక్కోణం నుండి సమయం మీకు మంచిది, కానీ మీరు అతి విశ్వాసం వంటి పరిస్థితులకి దూరంగా ఉండాలి. సాధారణ దృక్కోణం నుండి సమయం మీకు మంచిది, కానీ మీరు అతి విశ్వాసం వంటి పరిస్థితులకి దూరంగా ఉండాలి. ఆది శనివారాల్లో మీరు అనవసరమైన ప్రయాణాలకి వెళ్లాల్సి రావచ్చు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ఓం బృహస్పతాయ నమః అని ప్రతిరోజు 21 సార్లు జపించండి. మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. అలాగే ధనుస్సు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 25, 27 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.